హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ @naaandhra. ఈరోజు పేపర్లో ముఖ్యాంశాలు ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ముందు జీఎస్టీ బోనంజా, 2 స్లాబులే, 5, 18 శాతాలు మాత్రమే. 12, 28 స్లాబులు కనుమరుగు. ఖరీదైన కార్లు, పొగాకు ఉత్పత్తులపై 40% వడ్డన. ఆరోగ్య జీవిత బీమాపై జీఎస్టీ 0. మంచి నిర్ణయాలు తీసుకున్నారండి సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం. అసలు ఇందులో ఏమేమి వర్తింతాయో ఒకసారి చూద్దాం. జీఎస్టీలో మార్పులు ఇలా: నిత్యావసరాలు, తలనూనెలు, షాంపూ, టూత్పేస్టులు, సబ్బులు, టూత్ బ్రష్, షేవింగ్ క్రీమ్ ప్రస్తుతం 18% ఉందంట. ఇకపై ఇది 5%, అంటే భారీగా తగ్గుతున్నాయి. నెక్స్ట్ వెన్న, నెయ్యి, మజ్జిగి, పాల ఉత్పత్తులు, ఫ్రీ ప్యాక్డ్ సన్ క్రీమ్, ఇంకా మిగిలిన పాలసీలు, డైపర్లు, కుట్టు మిషన్లు ఇదివరకు 12% ఉండేది, ఇప్పుడు 5%. థర్మామీటర్ ప్రస్తుతం అయితే 18% ఉందంట, ఇక నుంచి 5% థర్మామీటర్పై GST. Medical grade oxygen, diagnostics kits, కళ్ళజోళ్ళు ఇక నుంచి 5% మాత్రమే. అసలు కంప్లీట్గా జీఎస్టీ తీసేసి ఏం జీఎస్టీ లేకుండా 0% చేసిన ప్రొడక్ట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. అందుబాటులో విద్య కోసం మ్యాప్లు, చార్ట్లు, గ్లోబ్లు, పెన్సిళ్ళు, నోట్బుక్లు, ఎక్సైజ్ బుక్స్, ఇలా విద్యకి ఏ అయితే అవసరమో అవన్నీ జీఎస్టీ పూర్తిగా జీరో చేశారు. ఇది ఒక మంచి పరిణామం. నెక్స్ట్ 0% పరిధిలోకి వచ్చాయి ఆరోగ్య సంరక్షణ రంగం కోసం. వ్యక్తిగత బీమా, ఆరోగ్య బీమా, జీవిత బీమాల పాలసీలకి ఇప్పుడు వరకు 18% జీఎస్టీ ఉండేది, ఇకపై 0. ఈ నిర్ణయాలు మాత్రం సామాన్యుడికి చాలా ఉపయోగకరం. ఎందుకంటే మేజర్ నిత్యావసర వస్తువులు, ఆరోగ్యానికి సంబంధించింది, విద్యకు సంబంధించినవి జీఎస్టీలు తగ్గటం లేదా జీరో చేయటం ఎక్సలెంట్. నిజంగా మంచి మార్పులు చేశారు. దేశ ప్రజలకి సెంట్రల్ గవర్నమెంట్ ఒక బహుమతే ఇచ్చింది అనుకోవాలి నిజంగా. ఇక జీఎస్టీ 40% పరిధిలోకి ఏమొస్తాయో చూద్దాం. హైయెస్ట్ జీఎస్టీ ఇది 40% అంటే చిన్న విషయం కాదు. ఖరీదైన కార్లు అంటే 50 లక్షల రూపాయలు పైబడిని కొనగల స్తోమత ఉన్న వాళ్ళ మీద మాత్రం బాధేసింది 40%. మంచి సూపర్ నిర్ణయం ఇది. వాళ్ళు ఎంత కట్టినా ఇబ్బందే లేదు, వాళ్ళకి ఎంతైనా కట్టగలరు కాబట్టి మంచి నిర్ణయం తీసుకుంది. ఇక పొగాకు ఉత్పత్తులు, ఇది మాత్రం చాలా ప్రమాదకరం అండి.
పొగాకు ఉత్పత్తులు అంటే సహజంగా క్రేనీలు, జర్దాలు, ఆ పేర్లు నాకు రాదు. ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు సిగరెట్లు. పొగాకుతో తయారు చేసే ఏ వస్తువు మీద అయినా సరే, ఏ ప్రోడక్ట్ మీద అయినా సరే 40% జీఎస్టీ విధించారండి. ఈ తగ్గించిన తీసేసిన జీఎస్టీ రెండింటి మీద పోయిన డబ్బుని ఈ పొగాకు ఉత్పత్తుల మీద లాక్కునే పరిస్థితి అయితే ఉందండి. ఎందుకంటే పొగాకు వస్తువు, పొగాకు ప్రొడక్ట్ అంటే సామాన్యుడు ఎవడైనా సిగరెట్ కాలుస్తాడు, బీడీ కాలుస్తాడు, ఇంకొకటి చేస్తాడు. దాని మీద తగ్గే భారం దీని మీద తీసుకుంటున్నారు నాకు తెలిసి. బట్ సేమ్ టైం గవర్నమెంట్ ఆలోచన ఎలా ఉంటుందంటే ఆరోగ్యాన్ని కాపాడాలి, రేట్లు ఎక్కువ వేసేస్తే, జీఎస్టీ ఎక్కువ పెంచి రేట్లు పెంచేస్తే ఎంతో కొంత తగ్గుద్ది కదా అన్న ఆలోచన అయ్యి ఉండొచ్చు. జనాల ఆరోగ్యం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోవచ్చు, తీసుకుని ఉండొచ్చు. కానీ ప్రతి సామాన్యుడికి అధికమైన భారం ఇదే. చూద్దాం ఎంతవరకు సిగరెట్లు మానేస్తారో జనం.